Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి నిన్న వీడియో కంటిన్యూషన్ అనమాట. ఇది వెన్స్డే వ్లాగ్ అనమాట. Wednesday continuation video. యాక్చువల్గా ఇంకా పిల్లాడి దగ్గరికి అయితే వెళ్ళాము. చాలా ఎమోషన్ అయిపోయామన్నమాట. అంటే వాడిని చూసి, అంటే మేము చాలా ఇదిగా వేసామన్నమాట. పిల్లాడు బాగా చదువుకుంటాడు, వాడి ఫ్యూచర్ బాగుంటుంది, మేము మా దగ్గర ఉంటే కారము అవన్నీ అవుతాయని చెప్పేసి బాగా ఎమోషన్ అయ్యి మేము పిల్లాడిని అయితే జాయిన్ చేసాము. చాలా గుండెలు ధైర్యం చేసుకుని అయితే వేసామన్నమాట. పిల్లాడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు అక్కడ. చాలా బాగా నేర్చుకుంటున్నాడు. వాడికి చాలా ఇంట్రెస్ట్ వేదం అంటేను, మంత్రాలు ఇవన్నీ కూడా వాడికి చాలా ఇంట్రెస్ట్ అనమాట. చిన్నప్పటి నుంచి కూడా మా వారితో బయటకి అది వెళ్తూ ఉండేవాడు. కార్యక్రమాలకి, పెళ్ళిళ్ళకి అవన్నీ కూడా వెళ్ళిపోతూ ఉండేవాడు అనమాట. నేను చేయించుతాను, నేను నేర్చుకుంటానని. వాడికి ఆ ఇంట్రెస్ట్ చూసి మేము వాళ్ళు ఆ ఇంట్రెస్ట్ ఉందని తెలిసి మేమైతే యాక్చువల్గా జాయిన్ చేయాలని ఫ్యూ మంత్స్ బ్యాక్ అనుకున్నాము. ఇలా అనుకుంటున్నామని వాడికైతే చెప్పామన్నమాట. ఇలా అనుకుంటున్నాము, చదువుకుంటావా ఏంటని అడిగితే నేను చదువుకుంటానని చెప్పాడు వాడు. వాడు ఎలా చెప్పడంతో వాడికి ఇంట్రెస్ట్ ఉందని చెప్పి మేమైతే జాయిన్ చేసాము. చాలా హ్యాపీగా ఉన్నాడు, చాలా బాగా నేర్చుకుంటున్నాడు అన్నీ కూడాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇంకా పాఠశాలకు వచ్చేసామన్నమాట. పాఠశాలకు వచ్చాక రిసీవింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చాక ఇంకా ఫ్రెష్ అయ్యాము. రూమ్ అది ఇస్తారు గురువుగారు. ఇంకా ఫ్రెష్ అయ్యాక టిఫిన్ పెడతారనమాట. టిఫిన్ అంటే మనకులా ఇక్కడ ఇడ్లీ, దోశ, పరోటా ఇవి ఏమీ ఉండవు. అక్కడ ఓన్లీ టిఫిన్ అంటే మార్నింగ్ రైస్ పెడతారు. అంటే లైక్ లెమన్ రైస్, నెక్స్ట్ ఏమో టామరిన్ రైస్, పులిహార, లేకపోతే దద్దోజనము ఇలా.
పండు ఇక్కడ ఎలా ఉంది చెప్పు?
ఉంది.
పాఠశాల బాగుందా?
బాగుంది.
ఎలా ఉంటుంది ఇక్కడ?
బాగుంటుంది.
బాగా చదువుకుంటున్నావా? అందరికీ హాయ్ చెప్పు.
హాయ్.
మా వీడియోస్ నచ్చాయా చెప్పు.
మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అంటే ఓన్లీ ఫుడ్, ఓన్లీ రైస్ ఐటమ్సే పెడతారు. మూడు పూట్ల కూడా రైసే పెడతారనమాట. చాలా హెల్తీగా చూసుకుంటారు పిల్లలందరినీ కూడాను. ఇదైతే గురువుగారు అందరికీ ఇచ్చారట. ఇంకా పిల్లాడైతే మొలతాడు అది పట్టుకెళ్ళాను ఇలాగా. అవన్నీ కూడా ఇంకా మా వారైతే కడుతున్నారనమాట. మెడలో కొంచెం అమ్మవారిది కట్టి నెక్స్ట్ ఏమో చేతికి అది గురువుగారు ఇలా ఇచ్చారు. నెక్స్ట్ ఇప్పుడు పాఠం చదువుతున్నారనమాట పిల్లలందరూను. మొత్తం అందరూ కూర్చుని చదువుతారనమాట లైన్గా. పాఠాన్ని గురువుగారు నేర్పిస్తూ ఉంటారు పాఠము. మేము వెళ్ళామని చెప్పి వాళ్ళ పాఠాన్ని కూడా మేమేమీ పోగొట్టలేదనమాట. పాఠానికి అది వెళ్ళిపోమన్నాము, వెళ్ళిపోయాడు, నేను చదువుకుంటున్నాడు. ఈ లోపు అయితే ఇది టార్చర్ చూపించేసింది. నిద్ర వస్తుంది నాకు, నిద్ర వచ్చేస్తుంది అంటే బయటకు వెళ్ళి ఆడుకుంటాను, నేను ఎలా కూర్చోనని వాడి దగ్గరికి వెళ్ళి ఆడుకుంటానంటుంది. వాడేమో పాఠం చదువుతున్నాడు, గురువు గారిని డిస్టర్బ్ చేయకూడదు కదా, అందుకని ఇంకా చాలా నానా తంటాలు పడి చాలా కష్టపడి అయితే పడుకోబెట్టాను. ఇంకా జోకొట్టి జోకొట్టి పడుకోబెట్టాను. అంటే నైట్ కూడా దీనికి సరిగ్గా నిద్ర లేదు, ఎందుకంటే ట్రైన్ హార్న్స్ సౌండ్లకి అది కూడా భయపడిపోతూ ఉండేది, లేచిపోతూ ఉండేది. మళ్ళీ ట్రైన్ అది ఆగినప్పుడు కూడా సౌండ్స్ అవి కొంచెం ఎక్కువ వచ్చేవి కదా, సౌండ్స్ అన్నిటికీ కూడా భయపడిపోతూ ఉండేది అనమాట, ఉలిక్కి పడుతూ ఉండేది. ఇంకా పిల్లలైతే ఇప్పుడు పిల్లాడైతే ఇప్పుడు చూడండి సంధ్యావందనం చే మాధ్యాహ్నికం చేసుకుంటున్నారంటే మధ్యాహ్నం కూడా చేసుకుంటారనమాట. ఇంకా మా పిల్లాడైతే చేసుకుంటున్నాడు. మేము వెళ్ళామని కూడా మేము ఏది మాన్పించలేదు, అన్నీ కూడా కొంచెం మాకు కూడా తెలుస్తుంది కదా, ఒక డే అంతా వాడికి ఎలా గడుస్తుంది అన్నది మాకు తెలుస్తుంది కాబట్టి మేము ప్రతిదీ కూడా చూసాము, ఎలా ఎలా చేస్తున్నారు ఏంటి అవన్నీ చూసాము అన్నమాట. పద్ధతులన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, చాలా బాగా చేశారు గురువుగారు అయితే, చాలా బాగా నేర్పిస్తున్నారు పిల్లాడికి. కొంచెం మాకైతే చాలా సాటిస్ఫాక్షన్ అనమాట. మా పిల్లాడు ఇంత వాడి గురించి చెప్తూ ఉంటే కూడా మా కళ్ళలోంచి నీళ్ళు వచ్చేసాయి, బాగా చదువుతున్నాడు అని. అలాగా ఇదంతా కూడా మొత్తం పాఠశాల, చాలా పెద్ద పాఠశాల. ఇంకా అంటే అన్ని వేదాలు నాలుగు వేదాలు ఉంటాయి అన్నమాట, ఇక్కడే ఉంటాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఫ్లోర్లో ఉంటారు. అదంతా కూడా పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ అనమాట. అదంతా ప్లే గ్రౌండే పిల్లలు ఆడుకోవడానికి. ఇదంతా పాఠశాల చాలా బాగుంటుంది, చాలా పెద్దది. పక్కనేమో గోశాల, ఒక కిందేమో పార్కులా ప్రొవైడ్ చేశారు పిల్లలు ఆడుకోవడానికి అదిని. ఇంకా అందరినీ అడుగుతున్నాను అనమాట పిల్లలు అది ఎలా ఉంటారు ఏంటని. ఇక్కడ వచ్చేసి వీడు సీనియర్ అనమాట, అంటే పిల్లలకు కొంచెం సీనియర్ అనమాట. వాడిని కొంచెం పిల్లాడి గురించి అది అడుగుతున్నాను. మా వాళ్ళే అండి, మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు ఉంటారు తెలిసిన వాళ్ళు. అంటే నాకు కాదు, మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు అనమాట. నాకు తెలిసిన వాళ్ళు ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్ ఉంటారు. చాలా అంటే మొత్తం అందరు పిల్లలు ఇక్కడ చదువుతున్నారు కాబట్టి ఒక ధైర్యం ఉంది మాకైతేను. ఎవరైనా కనీసం వన్ మంత్కి ఒకరినైనా సరే పిల్లల్ని చూస్తారని ఒక ధైర్యం ఉందనమాట. అందుకనే ఆ ధైర్యంతోనే జాయిన్ చేసాము. ఇంకా మా పిల్ల అయితే విచ్చలవిడిగా ఆడేసింది. ఎక్కడికి వెళ్ళినా దీని ఆటలు ఇంక ఇవే. మధ్యాహ్నం కూడా పార్క్కి వెళ్ళి ఆడుకుందాం అంటుంది. మిట్ట మధ్యాహ్నం టూ ఆ టైం అయినట్టుంది. పార్క్కి వెళ్ళి ఉయ్యాలు ఊగుతానంటుంది ఇదేమోను. పాపం ఆఖరికి వాడు తీసుకెళ్ళాడు, తీసుకెళ్తానని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళాడు అనమాట. ఈ వీడియో తీస్తున్నంతా కూడా పిల్లాడే. నాకు ఇవన్నీ మెమరీస్ కింద ఉండాలని వీడియో మొత్తం కూడా క్యాప్చర్ చేశాను. వీడియో మొత్తం కూడా వాడే తీశాడు. ఫ్రంట్ క్యామ్ ఆన్ చేసుకుని బ్యాక్ క్యామ్ ఆన్ చేసుకుని ఇలా ఊపేస్తూ కెమెరా అంతాను. ఇదంతా అయితే నేను తీసాను అనమాట. ఇదంతా దేవుడు మొత్తం అంతా అంటే ఇదంతా పూజకి ఏర్పాట్లు చే పూజ అనమాట. అన్నీ చూపిస్తున్నాడు వీడు, మా దేవుడు అవన్నీ చూపిస్తున్నాడు అనమాట. ఇంకా దేవుడు చూడండి ఎంత బాగున్నారో. రోజు పిల్లలు డైలీ పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం సంధ్యావందనం చేసుకుంటారు కదా, దేవుళ్ళ దగ్గర చేసుకుంటారు. దేవుళ్ళకి వాళ్ళే పూజలు చేస్తారు, చాలా బాగుంటుంది. చూడండి ఇవైతే భలే ఉన్నాయి. నాకు ఇవన్నీ చూడగానే చాలా పాజిటివ్ ఫీలింగ్ వచ్చిందనమాట. ఎంత బాగుందో పాఠశాల అంతాను. ఇంకా చెప్పాను కదా మా పిల్ల అయితే అస్సలు ఊరుకోవట్లేదని. అది వెల్ ఖచ్చితంగా నేను పార్క్ వెళ్తాను వెళ్తాను అని చెప్పి, చాలా ఎండ చూడండి, ఎండ ఎంత ఎక్కువగా ఉందో అంత ఎండలో కూడా పార్క్ వెళ్తాను ఉయ్యాలు ఊగుతానని చెప్పింది. ఇంకా పిల్లాడైతే తీసుకెళ్ళాడు, రా తీసుకెళ్తానని. కానీ చాలా ఎండగా ఉంది. ఇంకా పిల్లలందరూ కూడా ఆడుకుంటున్నారనమాట. పాపం అన్ చాలామంది పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా ఉంటారండి. స్ట్రెంత్ ఎక్కువగానే ఉంది పాఠశాలలోను.
ఇంకా అలా పిల్లలతో కొన్ని కొన్ని వీడియోస్, కొన్ని పిక్చర్స్ అవి తీసుకున్నాను అనమాట నేనును. పిల్లలందరూ చాలా జాలీగా ఆడుకుంటున్నారు, చాలా కలిసిమెలిసి ఉంటున్నారు పిల్లలందరూ కూడాను. అందరూ చిన్న చిన్న పిల్లలే, అందరూ చాలా బాగా మాట్లాడుకుంటున్నారు, చాలా బాగా అంటే వాళ్ళలో చాలా ఫ్రెండ్షిప్ ఉంది, నేను చూసాను అది. నెక్స్ట్ అయితే అసలు మేము మెయిన్ వచ్చిందే దీనికండి. పిల్ల రాఖీ కడతాను రాఖీ కడతాను అని తినేసింది. రాఖీ రోజంతా ఏడుపు, అన్నయ్య కావాలి అన్నయ్య కావాలని. అందుకనే ఇంకా పిల్ల కోసమే అర్జెంటుగా వచ్చామన్నమాట. చాలా బెంగ పెట్టేసుకుంది. అది రాఖీ కట్టి స్వీట్ తినిపించింది. అప్పుడు దానికి సాటిస్ఫాక్షన్ అనిపించింది అనమాట. వీళ్ళిద్దరూ తెగ మాట్లాడేసుకుంటున్నారు. ఇది వచ్చేసి చాలా ఇదన్నమాట ఈ మూమెంట్. ఇంకా టైం అయిపోయింది మాకైతేను, ట్రైన్ టైం అయిపోయింది. వీళ్ళిద్దరు ఇంక ముద్దులు పెట్టేసుకుంటున్నారు, మామూలుగా లేదు. ఇలా దింపి రావడం అన్నది చాలా బాధ అండి. కానీ పిల్లలకు పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది, వాళ్ళ లైఫ్ బాగుంటుంది అన్నప్పుడు మనం ఇలాంటి సాక్రిఫైజులు చేయాలి కంపల్సరీ. ఇంకా మేమైతే చాలా వచ్చి ఇంకా బయలుదేరిపోయామన్నమాట, ట్రైన్ టైం అయిపోతుందని. యాక్చువల్గా ఉందామని అనుకున్నాము, ఆ డే అంతా ఉందాం అనుకున్నాం, కానీ అవ్వలేదు. కొన్ని కార్యక్రమాలు ఉండడము, లేకపోతే కొన్ని పనులు ఉన్నాయి, వాటన్నిటి వల్ల అయితే అవ్వలేదు. ఎలాగ పిల్లాడు వచ్చేస్తాడు, దీపావళికి వచ్చేస్తాడు అనమాట పిల్లాడు ఎలాగాను. ఇంకా అందుకని చెప్పి మేము వచ్చేసాము. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. ఇంకొక ట్రైన్ టెన్ మినిట్స్లో బయలుదేరుతుంది అనగా వచ్చాము స్టేషన్కి. ఇదంతా గ్రీనరీ ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు. ఇదంతాను చాలా బాగుంటుంది. మొత్తం అంతా కూడా ఏ స్టేషన్లో చూసినా ఇలా పెంచేస్తున్నారు మొక్కల్ని, గార్డెనింగ్ చేసేస్తున్నారు, చాలా బాగుంది. ట్రైన్ అయితే ఇప్పుడు ఇంకా చెంగల్పట్టు దాటేసింది అనమాట. మాకైతే చాలా బాధగా ఉంది. వాడొక్క వాడి ఫ్యూచర్ కోసం వాడి లైఫ్ బాగుంటుందని మేమైతే పాఠశాలలో వేసాము. వాడి ఇంట్రెస్ట్, వాడికి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మేము వేయగలిగాము. చదువుకుంటాను అని చెప్పి చెప్పాడు కాబట్టి ఒకవేళ మా దగ్గర కూడా ఉంచి చదివించవచ్చు, కానీ మా దగ్గర ఎంత చదివినా సరే ఏమీ వాల్యూ ఉండదు ఆ చదువుకి. ఎందుకంటే ఒక సర్టిఫికెట్ ఉండదు, ఏమీ ఉండదు. అదే పాఠశాలకి వెళ్ళి చదివాడు అనుకోండి, నిజంగా వాడికి సర్టిఫికెట్ వస్తుంది, వాడికి ఒక గుర్తింపు వస్తుంది, ఇవన్నీ వస్తాయి. కాబట్టి పాఠశాలలో వేసి చదువుకోవాలి. అంటే మన స్కూల్లో చదువుకుంటే మనకి ఎలా tenth class certificate, inter certificate అని ఎలా ఉంటుందో వాళ్ళకి వేదం సర్టిఫికెట్ ఇస్తారు. ఆ సర్టిఫికెట్ చాలా మెయిన్ అన్నమాట. సర్టిఫికెట్, ఆ సర్టిఫికెట్ అవన్నీ తర్వాత వాడికి ఎడ్యుకేషన్ కూడా మామూలుగా జరిగిపోతుంది. ఇటు వాడు వాడు ఇప్పుడు వచ్చేసి సెకండ్ క్లాసు, వాడికి సెకండ్ క్లాస్ రన్నింగ్ అయిపోతుంది ఇప్పుడు. సెకండ్ క్లాస్ రన్ అవుతున్నాడు, అలాగే వేదం నేర్చుకుంటున్నాడు, రెండు జరుగుతున్నాయి పిల్లాడికి. ఇంకా ఇవన్నీ ఆలోచించే వేసామన్నమాట పాఠశాలలో అయితేను. రెండు ఇప్పుడు పిల్లాడికి ఒక నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్కి వచ్చాడు అనుకోండి, వాడికి అప్పుడు వాడు టెన్త్లో ఉంటాడో లేకపోతే లెవెన్త్ స్టాండర్డ్లో ఉంటాడో ట్వెల్త్ స్టాండర్డ్లో ఉంటాడో చూసుకుని ఆ సర్టిఫికెట్స్ కూడా ఇచ్చి పంపిస్తారట.
అది ఇవన్నీ చూసుకున్నాం అన్నమాట నిజంగాను. ఇంకా ట్రైన్ అయితే చాలా ఖాళీగా ఉంది, అసలు ఎక్కలేదు వేళ ట్రైన్ అంతా ఖాళీగా ఉంది. మేము వెళ్ళేటప్పుడు అయితే ట్రైన్ ఫుల్ బిజీ, అందరూ ఇంకా రిజర్వేషన్ దగ్గర కూడా వచ్చేసి అందరూ నుంచున్నారనమాట. అదే మేము రిటర్న్ వస్తూ ఉంటే అసలు ఖాళీ ట్రైన్ అంతాను, చాలా ఖాళీగా ఉంది. ఇంకా చెన్నై వరకు కూడా భోగి అంతా కూడా చాలా ఖాళీగా ఉంది. ఎక్కడో నే మేము ముగ్గురము ఇంకొకళ్ళు ఎవరో నలుగురు ఉన్నారు అంతే జస్ట్. ఇంకా మా పిల్ల కోతి వేషాలు చూడండి, ట్రైన్ అంతా ఖాళీగా ఉండడం ఒకటి, మొత్తం ఈ భోగి అంతా ఖాళీగా ఉండడం ఒకటేమో విచ్చలవిడిగా ఆడేసింది, అవెక్కి ఇవెక్కి అదొకటే అయిపోయింది కదా, ఇంకా ఆడేసుకుంటూ ఉంది. అసలు ట్రైన్ అంటే గుర్తొచ్చి మెమరీస్ ఏంటంటే టీ, చాయ్, సమోసా, లేకపోతే నెక్స్ట్ ఇవి స్నాక్ ఐటమ్స్. ఒకటి ఏంటంటే నేను వెళ్ళేటప్పుడు సమోసాలు తినకూడదు, మెయిన్ సమోసాలు అంటే చాలా ఇష్టం నాకు ట్రైన్లో సమోసాలు అంటే. వెళ్ళేటప్పుడు వచ్చేసి శ్రావణ మంగళవారం అసలు ఏమీ తినకూడదు. నెక్స్ట్ వచ్చేటప్పుడు తిందామంటే అసలు ఒక్కటి కూడా రాలేదు ఆ రోజు అంతాను. వచ్చి కానీ సమోసాలు పెద్ద పెద్ద సమోసాలు వచ్చాయి, అవి చూసి అసలు తీసుకోలేదనమాట. చిన్న సమోసాలు అసలు రానే రాలేదు. ఎంత వెయిట్ చేశాను సమోసాల కోసమే వెయిట్ చేశాను. అంటే నెక్స్ట్ ముందు రోజు నేను తినలేదు కదా, నెక్స్ట్ డే ఒకలా తిందామని, అస్సలు దొరకలేదు. ఇంకా చెన్నై ఎగ్మోర్ అయితే వచ్చేసాము, అన్నీ లోకల్ ట్రైన్స్ అనమాట ఇక్కడ. ఇంకా మా పొట్టిదైతే దీన్ని ఆపలేకపోతున్నాను, పక్కనేమో ఫోన్స్ ఏమో సిగ్నల్స్ ఉండట్లేదు ఫోన్ పెడదామంటే. ఇంక దీంతో ఆడుకోవడం సరిపోయింది నాకు. ఇంకా ఇది మార్నింగ్ అనమాట, నైట్ ఇంకా పడుకుని పోయాము, ఎయిట్ థర్టీ కల్లా పడుకుని పోయాము. ఇంక మార్నింగ్ అనమాట, ఇది సన్ రైజ్ అవుతుంది ఇప్పుడే. ఇక్కడికి వచ్చేసి మేము దగ్గరలో రాజమండ్రి కూడా దాటేసి ఉండి ఉంటాము. ఈ వీడియో తీస్తున్నాను. లేదు లేదు తాడేపల్లిగూడెం ఎక్కడో ఉన్నాం అనమాట, తణుకులోను. తాడేపల్లిగూడెమో తణుకు ఏమో ఐడియా కూడా లేదు నాకు ఏ ఊరో కూడాను. ఇప్పుడు ఇంకా మన గోదావరి అనమాట ఇదంతాను. గోదావరి అయితే చాలా ఫుల్గా ఉంది చూడండి, అసలు ఆ వేవ్స్ కానీ సుడిగుండాలండి, ఎన్ని సుడిగుండాలు ఉన్నాయో అసలు. అలా చూస్తూనే ఉన్నాను గోదావరి మొత్తం. ఒక one minute one and half minute వరకు గోదావరి వీడియో ఉంటుందన్నమాట. మొత్తం ఈ గోదావరి మీద three or four minutes journey ఉంటుందండి మనకి. ట్రైన్ అయితే చాలా స్లోగా వెళ్ళింది, ఫాస్ట్గా అయితే అస్సలు వెళ్ళలేదు. మేము వెళ్ళేటప్పుడు అయితే కొంచెం ఫాస్ట్గా వెళ్ళింది, కానీ వచ్చేటప్పుడు చాలా స్లోగా వెళ్ళింది ట్రైన్ అయితేను. మరి ఏమైనా ట్రైన్స్ వస్తున్నాయో లేదంటే ఇది కొంచెం ఫ్లో ఎక్కువగా ఉందని స్లో చేసాడో తెలీదు. గోదావరి ఫ్లో అయితే మామూలుగా లేదు. నెక్స్ట్ అయితే ఈ కృష్ణానది అయితే ఇంకా ఫుల్గా ఉంది. అయిపోయి చూస్తే నాకు చాలా భయం వేస్తుంది కృష్ణానది చూస్తే. అంటే మొత్తం అంతా కూడా వర్షాలు వరదలు కదా, దానివల్ల మళ్ళీ ఇప్పుడు ఎండలు బీభత్సంగా ఉన్నాయి. ఇంక ఇంటికి రాగానే అయితే పిల్లల్ని స్కూల్కి పంపించేద్దామని అనుకున్నాను, కానీ train one and half hour late అనమాట సర్కారు. ఇంకా స్కూల్కి కాదు ఏమీ లేదు, ఇంటికి వచ్చేటప్పటికి ఎయిట్ థర్టీ అయింది. ఇంకా వేళంతా స్కూల్ డుమ్మా అనమాట. నేను అనుకున్నాను ముందు ఎలాగోలా స్కూల్కి పంపించేద్దాము, కొంచెం ఫ్రీ అవుతాను కదా పిల్ల స్కూల్కి వెళ్ళిపోయి, ఎందుకంటే నైట్ పిల్ల బాగానే నిద్రపోయింది, పిల్లకి అంత అలసటలు ఏమి ఉండవు పిల్లలకి. ఇంట్లో ఉంటేనే మళ్ళీ ఇన్ని రోజులు మానేసి మళ్ళీ స్కూల్కి వెళ్ళడానికి ఏడ్చేస్తుందని చెప్పి పంపించేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు అవ్వలేదు. అంటే లేట్ అయిపోయింది అప్పటికే. నేను ఇంటికి వచ్చి కనీసం టిఫిన్ వచ్చేటప్పుడు తీసేసుకున్నాము పెట్టేద్దామని, కానీ ఇంకా పంపించలేదనమాట. నా వల్ల అవ్వలేదు, దాన్ని రెడీ చేయాలి, ఇవన్నీ అవ్వలేదు ఇంకా. ఇంక ఇదంతా కూడా అంతే గోదావరి అనమాట. మధ్యలో ఇదంతా చెట్లు పుట్టలు ఉంటాయి కదా, ఇవన్నీ మళ్ళీ కొంచెం ఆ తర్వాత అయితే గోదావరి. చూడండి వెళ్ళేటప్పుడైతే ఇది చూడండి మహాకాళేశ్వర ఆలయము, ఇస్కాన్ టెంపుల్ ఇవన్నీ కనిపిస్తాయి. వచ్చి వెళ్ళేటప్పుడు డైరెక్ట్ వెళ్ళిపోతాం కదా, వచ్చేటప్పుడు అయితే గోదావరి నుంచి వస్తాం. అంటే గోదావరి గోదావరి స్టేషన్ తగులుతుంది కదా, వెళ్ళేటప్పుడు అయితే గోదావరి స్టేషన్ తగలదు, డైరెక్ట్గా వెళ్ళిపోతాము. వచ్చేటప్పుడు అయితే గోదావరి స్టేషన్ తగులుతుంది. ఇంకా స్టేషన్ అయితే దాటేసామన్నమాట. ఇదంతా ఈశ్వరుడు, ఇవన్నీ ఇదంతా జంక్షన్ అనమాట, మెయిన్ జంక్షను. ఇవన్నీ కూడా మా వీడియోస్లో మీరు చూసే ఉంటారు. గోదావరి హారతి అంతా కూడా అక్కడే చేస్తారు, గోదావరి హారతి అక్కడే ఇస్తారు. గోదావరి హారతి వీడియో కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మా ఛానల్లో ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. Thank you guys for watching the video. Bye.